విచ్చలవిడిగా అధిక ఫీజులు వసూలు చేస్తున్న కాలేజీ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలి అని నేరేడుమెట్లోని తెలంగాణ ఇంటర్మీడియట్ ఆఫీస్ ముందు TNSF నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండా గుట్టుచప్పుడు కాకుండా అధిక ఫీజులు వసూలు చేయడంతో పాటు పుస్తకాలు అమ్మటం లాంటి అనేక రకాల మోసాలకు పాల్పడుతున్నారని ఆందోళన చెందారు. వెంటనే అధికారులు చర్యను తీసుకోలేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఆఫీసర్ కిషన్ మాట్లాడుతూ ఎక్కడైనా కాలేజీల యాజమాన్యాలు అక్రమాలకు పాల్పడితే కఠినంగా చర్యలు తీసుకుంటామని, ఎవరికైనా అక్రమాలకు పాల్పడుతున్నారనే సమాచారం ఉంటే తమకు తెలియచేయాలని కోరారు.
సెకండ్ ఇయర్ కట్టలేమంటే టీసీ తీసుకోమని చెప్పి చెప్పిండు. ఇప్పుడు టీసీ ఇచ్చి పంపించిన అమ్మాయికి. అట్ the same time ఏంటంటే ఈ అమ్మాయి ఎక్కడ చదువుతుంది?
ఎందుకు ఎందుకు టీసీ ఎందుకు అంత అవసరము?
ఫీజు కట్టలేదు.
ఫీజు కట్టలే, యాభై వేలు కడతా అన్నారు వాళ్ళు.
నాకు ఒక మాట
లేదు సార్, లక్ష డెబ్బై వేలు ఇంటర్మీడియట్ ఫీజు ఎంత ఉన్నది సార్?
అది అది అది
పదిహేడు వందల నలభై రూపాయలు ఉంది సార్, అరవై రూపాయలు ఉంది. మరి లక్ష డెబ్బై వేలు ఎంత తీసుకున్నాను నా క్వశ్చన్ సార్.
ఓకే, ఆ ఫీజు మన దగ్గర రాదు.
ఫీజు రాదు సార్.
మీరు కంట్రోల్ చేయాలి కదా
మేము మన బోర్డ్ మన
పర్మిషన్ ఏమో ఇంటర్ బోర్డు
సార్ మీరు.
మన అంటే ఫీజు అనేది మన బోర్డులోనే దాన్ని టూ థౌజండ్ థర్టీన్లో నుండి ఇప్పటి వరకు కాలేదు.
తీసుకురు, వాళ్ళేమో ప్రైవేట్ కోచింగ్స్ ఇస్తారు.
దానికి ఇప్పుడు మీరు చేస్తే ఏమైనా అవుతుండొచ్చు.
ఓకే సార్.
కాబట్టి ఫీజు గురించి మేము మాట్లాడే ఏమైనా ఇబ్బంది ఉంటే టీసీ పంపితే, ఏమైనా ఎగ్జామ్ రాకపోతే, ఏమైనా ఇబ్బంది పెట్టినా
మెయిన్ ఫీజే, ఫీజు కోసమే సార్ మేము వచ్చేది.
Sir sir వినండి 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 సార్,
fee మాకు సంబంధం లేదు.
ఒక స్టూడెంట్.
జూనియర్ కాలేజ్ ఫీజు తీసుకుని లేదు సార్, మీకే సంబంధం సార్. మీరు నోటీసులు ఉంటారు సార్. ఫీజు ఎందుకు ఇప్పుడు నా ప్రకారం నాకు ఇచ్చిన దాంట్లో ఎంత ఉంది సార్ ఫీజు?
అది ఎప్పుడు టూ థౌజండ్ మళ్ళీ కమిటీ పెట్టాలి కదా ఇయర్.
అవును, ఏ మా తప్పు సార్, గవర్నమెంట్ తప్పు కదా సార్, మా తప్పు కాదు కదా సార్.
అది అది అదే అదే మాట్లాడు, గవర్నమెంట్తో మాట్లాడు.
ఇప్పుడు మీ అండర్లో ఇప్పుడు అధికారి అండర్లో ఏముంది?
మీరు మీకు ఇచ్చిన వినతి పత్రం గవర్నమెంట్ పంపించండి సార్.
పంపాలి పంపాలి, మీరు కూడా ఇవ్వండి, ఏదే మీరు కూడా ఇచ్చేసి
మా మా రిప్రజెంటేషన్ ఇది మేము చెప్తున్నాము, మా క్లియర్గా చెప్తున్నాము, మీరు గవర్నమెంట్ పంపండి, అంతే కదా.
పంప ఆఫీసర్. ఇబ్బంది పెట్టినట్టయితే ఏ పిల్లవాడైనా పర్వాలేదు, ఎక్కడైనా మన జిల్లాకు సంబంధించి ఏ కాలేజీ పైన కూడా మనము మన దృష్టికి తీసుకొస్తే వార్నింగ్ ఇస్తాం. అవన్నీ టీసీ గీసీ ఇస్తే అవి ఇవ్వకుండా మనం ఆన్లైన్లోనే కదా, అది ఇప్పుడు ఇంకా దాని టైం ఉంది, ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది సెకండ్ ఇయర్ మాత్రం. కాబట్టి అటువంటి ఏమైనా ఇబ్బంది ఉంటే మేము మా దృష్టికి వస్తే వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం, ఇబ్బంది లేదు మీ పైన.
సరే, ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఏవైతే కళాశాలలు కొనసాగుతున్నాయో వాటిని మీరు ఎప్పుడైనా ఇన్స్పెక్షన్ చేయడం కానీ, కాలేజీ అనుమతి పొందే సమయంలో వాళ్ళు ఇచ్చినటువంటివి కానీ, వాళ్ళు ఇప్పుడు పిల్లలకి ఇస్తున్నటువంటి వసతులలో తేడాలు ఉన్నాయి, వాళ్ళు చెప్పినవి ఏవి కూడా వా కాలేజీ యాజమాన్యాలు సమకూర్చట్లేదు అనేటి కూడా ఒక కంప్లైంట్ వస్తుంది. దాని మీద మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏది సమకూర్చట్లేదు?
ఇప్పుడు కా మినిమం ఒక కాలేజ్కి కొన్ని ఎమ్యూనిటీస్ ఉండాలి.
ఉంటాయి, వాటర్స్, వాష్రూము అట్లా ఉండదు.
ఆ ఎమ్యూనిటీస్ ఏవీ లేకుండా నడుస్తుంది.
అట్లా ఉంటే మీరు మీరు ఏ కాలేజీ అది పేరు డీటెయిల్ ఏరియా చెప్తే మేము విజిట్ చేస్తాం, యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఒక కాలేజ్కి మినిమం ఉండాల్సినటువంటిది ఇప్పుడు, ఎందుకంటే ఈ రోజుల్లో జరిగేటువంటి పరిస్థితి ఏంటంటే ఇరుకు గదులలో, చిన్న చిన్న బిల్డింగ్లలో ఎలాంటి అంటే ఫైర్ కానీ మిగతా ఎలాంటి వసతులు లేనటువంటి ప్రాంతాలలో కూడా కాలేజీలు వెలుస్తుంది ఆ బిల్డింగ్లలో.
ఫారిన్ కాలేజీ లేనిది మా దగ్గర అనుమతులు లేవు. ఇప్పుడు దాదాపు మొన్న మనం ఫార్టీ త్రీ ఉంది, కొన్ని షిఫ్ట్ చేశారు. ఇప్పుడు ట్వంటీ సెవెన్స్ మిక్స్డ్ ఆక్యుపెన్సీలో ఉంది. ఫైర్ అయినా తెచ్చుకోవాలి, లేకపోతే షిఫ్ట్ అయినా చేసుకోవాలి వాళ్ళు. కాబట్టి వాటికి అఫిలియేషన్ అయితే లేదు. గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ ఏం చేస్తుందంటే ఎక్స్క్యూజ్ చేసుకుంటూ వస్తూ ఉన్నది పర్మిషన్. లాస్ట్ టూ ఇయర్స్ ఇచ్చారు, ఈరోజు మళ్ళీ ఇవ్వలేదు. ఈరోజు ఏమైనా పర్మిషన్ గవర్నమెంట్ ఉంటే అది అవి నడుస్తాయి, లేకపోతే అవి అఫిలియేషన్ మా బోర్డు నుంచి ఇవ్వలేము. కాబట్టి అవి నడవవు. మాకు ఇప్పుడు వరకు ఏంటంటే పర్మిషన్ పైనుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఎటువంటి ఆదేశాలు రాలేదు. వచ్చినట్లయితే దానిపైన మేము యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు నడుస్తున్నటువంటి అలాంటి కాలేజీల మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళకు ఆ నోటీసులు ఇచ్చున్నారు కదా, దాని దాని మీద ఎలాంటి స్పందన ఉంది?
నోటీస్ ఏం లేదు.
మరి ఇస్తున్నారేమన్నా నోటీసులు?
గవర్నమెంట్ పర్మిషన్ పర్మిషన్ అనేది గవర్నమెంట్ ఇచ్చింది. అకాడమిక్ ఇయర్ లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ టూ ఇయర్స్ అనేది గవర్నమెంట్ అనేది పర్మిషన్ ఇచ్చింది. ఎందుకు అంటే ఫిఫ్టీన్ మీటర్స్ అబవ్ ఉన్న మిక్స్డ్ ఆక్యుపెన్సీ ఉన్న దాని ఫైర్ ఎన్ఓసికి ఎగ్జామ్షన్ ఇస్తూ అడ్మిషన్ ఇస్తూ ఉన్నది. ఈసారి ఏమైనా ఇస్తే ఇస్తుండొచ్చు, ఇవ్వకపోతే ఆ పిల్లలకు మేము గవర్నమెంట్ కాలేజీలో షిఫ్ట్ చేసేస్తాం. దాని పై అధికారికి మా సెక్రటరీ గారికి దృష్టి తీసుకెళ్ళి వాళ్ళ నుంచి అక్కడి నుంచి ఇమ్మీడియట్గా వాళ్ళకు తీసేసుకుంటాం. ఒక అఫిలియేషన్ నడుస్తూనే ఉన్నది, ప్రాసెస్ is going on. కాబట్టి మనం ఇప్పుడు అఫిలియేషన్లో ఉన్నాం కాబట్టి అప్పుడు మాది అఫిలియేషన్ బోర్డు వాళ్ళు కంప్లీట్ అయితే వాళ్ళు లేనట్టు కిందికి వస్తారు.
సార్, సాధారణంగా ఇంటర్ కళాశాలలలో మామూలుగా అసలు ఉండాల్సిన ఫీజు ఎంత, ఆ ఫీజుకి సంబంధించినటువంటిది ఏమన్నా మీరు పట్టిక లాంటిది ఏమన్నా కాలేజీలకి ఏమన్నా అది మీ
ఏం లేదు, అలాంటి అటువంటి ఫీజు అనేది వీళ్ళు హాస్టల్లో జాయిన్ చేస్తున్నారు, హాస్టల్ చేస్తున్నారు చాలామంది.
నేను హాస్టల్ జన్ normal college day day scholar.
అంటే Hostel కూడా మాకు పర్మిషన్ మేము ఇవ్వము. మాకు కావాల్సింది ఏంటి, ఫోర్ సెక్షన్స్ ప్రకారము ఎయిట్ థౌసండ్ స్క్వేర్ ఫీట్ ఉండాలి, వాష్రూమ్స్ ఉండాలి, క్లాస్ రూమ్స్ ఉండాలి. ఇది తప్ప మేము అవన్నీ మీ సెంటర్లో ఎవరైనా ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వస్తే వెరిఫై చేసేసి దానిపైన మా హెడ్ ఆఫీస్కి ఇన్ఫర్మేట్ చేస్తాం. The head office will take necessary action తీసుకుంటాం.
Thank you.
మిత్రులకు నమస్కారం. ఏంటంటే ఇంతకుముందే మన స్టూడెంట్ ఆర్గనైజేషన్ రవీంద్ర వాళ్ళు రావడం జరిగింది.
మనకు ఫీజు గురించి మెయిన్గా ఎగ్జామినే అది ఎగ్జామినేషన్ కాకుండా అడ్మిషన్ ఫీజు విపరీతంగా పెరగడం పెంచారనే ఉద్దేశంతోనే మన వాళ్ళందరూ రావడం జరిగింది. ఫీజు అనేది మన పరిధిలో లేనప్పటికీ కూడా మేము వాళ్ళకు ఫీజు గురించి హరాస్మెంట్ చేయొద్దనేది వాళ్ళకు మేము చెప్పడం జరిగింది. కాలేజ్ చదవాలనుకున్న పిల్లలకి ఎటువంటి ఇబ్బంది డబ్బులు వసూలు చేయకుండా ఇమ్మీడియట్గా వాళ్ళకి టీసీ ఇవ్వమని చెప్పడం జరిగింది. నేనే ఒక దగ్గర ఇట్లానే ఉంటే ఆర్ ఆర్మూర్ అతను, తర్వాత ఒక అతను మహబూబ్నగర్ అతను వచ్చి నాకు చెప్పడం వల్ల ఇమ్మీడియట్ టీసీ ఇప్పించడం అనేది జరిగింది. కాబట్టి ఇటువంటి కాలేజీ పిల్లల కాలేజీలు మేనేజ్మెంట్లు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలకు హెల్ప్ చేసే విధంగా ఉండాలి. ఏమైనా వాళ్ళకు ఎక్స్ట్రా అమౌంట్ చేస్తే నా దృష్టికి తీసుకొస్తే ఇమ్మీడియట్గా నేను యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీకు మీ దృష్టికి వచ్చినప్పటికీ కూడా నాకు నా దృష్టికి తీసుకురండి, ప్రాబ్లమ్స్ ఇమ్మీడియట్గా సాల్వ్ చేస్తాం. ఏమైనా నకరాలు చేసి అటు విజిట్ చేసేసి ఇబ్బందులు ఉంటే వాళ్ళపైన మేము యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేయడం జరుగుతుంది.
అకాడమీల పేరుతో ఐఐటి, జేఈ, నీట్ అకాడమీల పేరుతో మరి పేద మధ్యతరగతి విద్యార్థులను ఆర్థికంగా చితికవేస్తా ఉన్నారు, చిదిమేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు ఇంటర్మీడియట్ విద్య అభ్యసిస్తే ఆ ఫీజు ఏదైతే ట్యూషన్ ఫీజు ఉందో రెండు వేల లోపే ఉంది. కానీ ఐఐటి నీట్ అకాడమీ అని చెప్పేసి అనుమతులు లేకుండా అదే కళాశాలలో ఐఐటి నీట్ అకాడమీ నడిపిస్తూ లక్ష డెబ్బై ఐదు వేల నుంచి మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల ఫీజులు వసూలు చేస్తూ ఉంటే దాని మీద విద్యాశాఖ అధికారులు, ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారులు కనీసం మరి వాటి మీద తనిఖీలు చేయకుండా వాటిని గాలి కొదిలేసి మరి వారితో లోపాయికార ఒప్పందాలు వ్యవహరిస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఏదైతే మేడ్చల్ మల్కాజ్గిరి పరిధిలో ఉన్నటువంటి అనేక కళాశాలలు బోర్డేమో మరి ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ బోర్డు ఉండాల్సిన ప్లేస్లో ఐఐటి నీట్ అకాడమీ అని చెప్పేసి లక్షలాది రూపాయలు వసూలు చేస్తూ ఉంటే మరి విద్యాశాఖ అధికారులు ఏం చేస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాము. కాబట్టి ఏదైతే రానున్న వారం పది రోజులలో అకాడమీల పేరుతో మరి విద్యార్థులను ఆర్థికంగా చితిమేస్తున్న కళాశాలపైన అకాడమీలపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ TNSF నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేక లేని పక్షంలో భౌతిక దాడులకు దిగుతామని చెప్పేసి అక్రమ ఫీజులు వసూలు చేస్తున్నటువంటి అకాడమీల పైన కళాశాల పేరు మీద మరి ఏదైతే అకాడమీలు నడిపిస్తున్నారో వాటన్నిటి మీద భౌతిక దాడులు దిగుతామని చెప్పి సందర్భంగా తెలంగాణ TNSF నుంచి హెచ్చరిస్తూ ఉన్నాము.
తెలుగుదేశం పార్టీ మల్కాజిగిరి పార్లమెంట్ అధ్యక్షుని. ఈరోజు మా TNSF విద్యార్థులంతా కూడా ఇక్కడ కూడా పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ కళాశాలల్లో పర్మిషన్ లేకున్నా కూడా ఈరోజు కళాశాలలు ఓపెన్ చేసి వాళ్ళకు సరైన ప్లే గ్రౌండ్స్ లేవు. వాళ్ళు అదేవిధంగా అధిక ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు సరైన వసతులు లేకుండా కళాశాలలు ఓపెన్ చేపించి ఫీజులు అడ్డగోలే ఫీజులు వసూలు చేసి వాళ్ళు ఏ విధంగా అరాచకాలకు పాల్పడుతూ ఉన్నారో వాటన్నింటిని చూసి మా TNSF సోదరులందరూ కూడా ప్రతి DU office కాడ, ఈ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి DU office కాడ ఇలాంటి ఉద్యమాలు చేపడతా ఉన్నారు. అదేవిధంగా స్టేట్ ఎడ్యుకేషన్ ఆఫీస్లో కూడా ఈ ఇలాంటి కార్యక్రమం చేపడతా ఉన్నాం. తదుపరి ఈ జిల్లాలో అయినాక మన రాష్ట్ర హెడ్ క్వార్టర్లో కూడా ఈ కార్యక్రమం చేపడతాం. ఖచ్చితంగా ఇలాంటి ఈ విద్యా సంస్థలు ఏవైతున్నాయో, ఈ కళాశాలలు ఏవైతున్నాయో వాటిలో ఈ అధిక ఫీజులు వసూలు చేసే వాటి మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళకి అదేవిధంగా సరైన ప్లే గ్రౌండ్స్ కూడా ఇవ్వాలి. వాళ్ళకు టైం కూడా కరెక్ట్ మెయింటైన్ చేయాలి. ఫీజులు మాత్రము ధనికులను చూస్తలేరు, బీద వాళ్ళని చూస్తలేరు, బడుగు బలహీన వర్గాలను చూస్తలేరు. ఏ విధంగా అధిక ఫీజులు వసూలు చేసుకుంటూ వాళ్ళ వ్యాపార సంస్థలను నడిపిస్తూ ఉన్నారు. విద్యా సంస్థలు కాదు, వ్యాపార సంస్థలు చేసి ఈరోజు కళాశాల అందరినీ కూడా బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. దాన్ని చూసి మా TNSF, మా తెలుగు తెలుగుదేశం పార్టీ TNSF వింగ్, మా రవీందర్ గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు TNSF తరఫున పోరాటం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ మా శివకుమార్ గారు, అదేవిధంగా.